Hello friends, welcome to best study logics. ఈరోజు మనం ఈ వీడియోలో మానవ శరీరంలోని దంతాలకు సంబంధించిన క్లాస్ చూడబోతున్నాం. తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. దంతాల యొక్క అధ్యయనాన్ని ఓడెంటాలజీ అంటారు. ఇవి డెంటిన్ అనే పదార్థంచే ఏర్పడతాయి. దంతాల పైభాగాన్ని కప్పుతూ ఉండే మెరిసే పొరను ఎనామిల్ లేదా పింగాణి అంటారు. మానవ శరీరంలో అత్యంత దృఢమైన పదార్థము ఎనామిల్. మానవ జీవితకాలంలో 2 సార్లు దంతాలు వస్తాయి. ఈ లక్షణాన్ని ద్వివారదంతి అంటారు. చేపల వంటి నిమ్న సకశేరుకాలలో అనేక సార్లు దంతాలు ఏర్పడటాన్ని బహువారదంతి అంటారు. దంతాలు 2 రకాలు: పాలదంతాలు, శాశ్వత దంతాలు. పాలదంతాలు చిన్నపిల్లల్లో ఉండును. ఇవి 8 నుంచి 9 సంవత్సరాల వయసులో ఊడిపోతాయి. పాలదంతాల సంఖ్య 20. వీటిలో అగ్రచర్వణకాలు 8, జ్ఞానదంతాలు 4, మొత్తంగా 12 దంతాలు లోపిస్తాయి. పాలదంత సూత్రము 2102/2102. శాశ్వత దంతాలు ఇవి చనిపోయే వరకు ఉంటాయి. వీటి సంఖ్య 32 ఉంటుంది. ఇవి వేరువేరు ఆకారాలు, పరిమాణాల్లో ఉంటాయి. వీటిని లెక్కించడానికి ఉపయోగించే దంత సూత్రము 2123/2123. ముఖ్యంగా దంతాలు 4 రకాలు. వాటిలో మొదటిగా కుంతకాలు, వీటినే ఇన్సీజర్స్ అంటారు. వీటి సంఖ్య 8 ఉంటుంది. ఆహారాన్ని కొరకటానికి తోడ్పడతాయి. కావున వీటిని కొరకపళ్ళు అంటారు. ఏనుగులోని దంతాలు వీటి యొక్క మార్పు. రదనికలు, వీటినే కెనైన్స్ అంటారు. వీటి సంఖ్య 4 ఉంటాయి. ఇవి మాంసాహారుల్లో మాత్రమే ఉండి మొనదేలి ఉంటాయి. కావున వీటిని చీల్చు దంతాలు లేదా కోరపళ్ళు అంటారు. శాకాహారుల్లో ఇవి లోపించడం వలన ఏర్పడే ఖాళీ ప్రదేశాన్ని డయాస్టిమా అంటారు. సీల్, వాల్రస్ 2 పొడవైన దంతాలు రదనికల యొక్క రూపాంతరాలు. పాము యొక్క కోరలు అనేవి కూడా రదనికల యొక్క రూపాంతరమే. అగ్రచర్వణకాలు, వీటినే ప్రీమోలార్స్ అంటారు. వీటి సంఖ్య 8 ఉంటాయి. ఆహారాన్ని నమలటం వల్ల నములు దంతాలు అంటారు. చర్వణకాలు, వీటినే మోలార్స్ అంటారు. వీటి సంఖ్య ఎక్కువగా ఉంటాయి. అవి 12 ఉంటాయి. ఆహారాన్ని లోపలికి విసరటం వల్ల విసురు దంతాలు అంటారు. ఇవి 20 సంవత్సరాల వయసు నుండి 30 సంవత్సరాల వయసు మధ్య కాలంలో 8 మాత్రమే ఉండి తర్వాత మధ్య కాలంలో 4 కొత్తగా ఏర్పడతాయి. వాటినే జ్ఞానదంతాలని కూడా అంటారు. శాశ్వత దంతాలు ఊడిపోతే కృత్రిమ దంతాలను దవడ గుంటల్లో నాటే ప్రక్రియను రూట్ కెనాల్ థెరపీ అంటారు. ఎక్కువ దంతాలు గల జీవి అపోసమ్. వీటికి 50 దంతాలు ఉంటాయి. గుర్రము మరియు పందిలో 44 దంతాలు ఉంటాయి. దంతాలకు వచ్చు వ్యాధులు పయేరియా, దంతాలు చిగుళ్ల మధ్య చీము ఉత్పత్తి అవుతుంది. జింజివైటిస్, 2 దంతాల మధ్య ఉండే చిగురు వాయటము. ఫ్లోరోసిస్, బంగారు మరియు పసుపు రంగులోకి దంతాలు మారటం. దంతక్షయం, బ్యాక్టీరియా ఉత్పత్తి చేసే ఆమ్లం వల్ల దంతాలపై ఎనామిల్ క్షీణింపు జరుగుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. బయాలజీకి సంబంధించిన అన్ని క్లాసులను చూడాలి అనుకుంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి.